Welcome to D Y news.
R M P మరియు పిఎంపి వైద్య సదస్సుకు హాజరైన ఎమ్మెల్యే మేఘారెడ్డి. wanaparthy జిల్లా కేంద్రంలో ఆర్ఎంపీ మరియు పిఎంపి వైద్య సదస్సులో ఎమ్మెల్యే మేఘారెడ్డి పాల్గొన్నారు. ఎమ్మెల్యే మాట్లాడుతూ గ్రామీణ వైద్యులు ప్రజలకు చేరువగా ఉంటారని, ఏ మధ్యరాత్రి ఆపద వచ్చినా అందుబాటులో ఉండే వైద్యులే గ్రామీణ వైద్యులు. గ్రామీణ ప్రాంత ప్రజలకు నాణ్యమైన వైద్యం అందించాలని, అత్యవసర చికిత్స కొరకు ప్రభుత్వ దవాఖానాకు పంపించాలని సూచించారు. ఎవరైనా మీ పరిధి దాటి వైద్యం చేయకూడదని, తెలియని వైద్యం చేసి ఇబ్బందులకు గురికావద్దని, గ్రామీణ ప్రజలు వైద్యులను భక్తి మర్యాదలతో చూస్తారని, ప్రజలు వైద్యుని ఒక కుటుంబ సభ్యుడిగా చూస్తారని గ్రామీణ వైద్యులను ప్రశంసించారు. జిల్లా గ్రామీణ వైద్యులు ఎమ్మెల్యే మేఘారెడ్డి అడ్వాన్స్గా పుట్టినరోజు శుభాకాంక్షలు తెలుపుతూ బర్త్డే కేక్ను కట్ చేయడం జరిగింది.
శుభాకాంక్షలు ఫస్ట్. ఈరోజు ఆర్ఎంపి మరియు పిఎంపి డాక్టర్స్ జిల్లా wanaparthy జిల్లా అసోసియేషన్ సంబంధించిన మీ జిల్లా అధ్యక్షుల వారు, మన రాష్ట్ర కార్యవర్గంలో ఎవరు ఉంటే వాళ్ళు, వేదిక మీద ఉన్న పెద్దలందరూ, కార్యక్రమానికి అధ్యక్షత వహిస్తున్న ఆనంద్ గారు, మిగతా వేదిక ముందున్న ఆర్ఎంపీ పిఎంపి మిత్రులందరికీ, కుటుంబ సభ్యులందరికీ పేరు పేరున నమస్కారం తెలియజేసుకుంటున్నా. పోయిన సంవత్సరం ఎలక్షన్ల కంటే ముందు కొన్ని సిచ్యువేషన్లో అప్పుడున్న ప్రభుత్వంలో పది సంవత్సరాలు రకరకాల రకరకాల వ్యవస్థలు, రకరకాల కుటుంబాలు, రకరకాల బిజినెస్ అంతా ఒక చిన్న భిన్నమైన టైంలో నేను మార్చిలో టూ థౌజండ్ ట్వంటీ త్రీ మార్చిలో సేవ్ wanaparthy చేంజ్ wanaparthy అని వనపర్తిని మార్చే క్రమంలో నేను ముందరికి వెళ్తున్నా. నాతో పాటు మీరందరూ కలిసి రావాలన్నప్పుడు ఆర్ఎంపీ డాక్టర్స్ ఆర్ఎంపీ డాక్టర్స్ చాలామంది చాలామంది నాకు ఫోన్లు చేసి మీరు ముందరికి వెళ్ళండి, మేము విలేజ్లో ఉంటాం, మీ అందరికీ సపోర్ట్ చేస్తామని మీ అందరూ నన్ను గుండెలు పెట్టి చూసుకున్నారు. ఫస్ట్ మీ అందరికీ నమస్కారాలు తెలియజేసుకుంటున్నా. ప్రజా జీవితంలో ప్రజల ఆరోగ్య విషయంలో ఒకరిని డాక్టర్ని మొక్కుతారు, రెండు దేవుడిని మొక్కుతారు. సో డాక్టరు వనపర్తిలో ఉన్న డాక్టరు ఎగ్జాంపుల్ wanaparthy గవర్నమెంట్ ఉన్న హాస్పిటల్లో ఉన్న డాక్టరు ఎగ్జాంపుల్ మోజెల్ల నుంచి వస్తే ఆ మోజెల్ల అనేది ఆ డాక్టర్ తెలియదు, స్టెథోస్కోప్ వేసుకున్నాడు కాబట్టి డాక్టర్ అని మొక్కుతారు. కానీ ఊర్లల్లో మిమ్మల్ని మా రఘునాడు ఎగ్జాంపుల్ ఆ నాలుగైదు ఊర్లలో ట్రీట్మెంట్ చేస్తాడు, రఘు అంటే అందరూ గుర్తుపడతారు. సో అంత వాల్యూ ఉంటుంది మీకు ఆర్ఎంపీ డాక్టర్లకు, పిఎంపీ డాక్టర్లకు. ఆ ఎలక్షన్లు వచ్చినాయి ఆ మధ్యకాలంలో, ఎలక్షన్లు వస్తే రఘుకు మేము బీఫామ్ ఇస్తే గుండెలో పెట్టుకొని గెలిపించారు మూడు ఊర్లలో. సో అట్లాంటి అట్లాంటి విలేజ్లో పలానా ఆర్ఎంపీ డాక్టర్ అన్నా పలానా పిఎంపీ డాక్టర్ అన్నా మీకు అంత గుర్తింపు ఉంటుంది. సో మీ ప్రజలకు సేవ చేసే దానిలో అన్నిట్లలో అన్ని రంగాల కంటే దాంతోపాటు మీ మీరు కూడా అవసరం. అక్కడ ఆ టైంలో ఎమర్జెన్సీ ఫస్ట్ ఏం ఇబ్బంది వచ్చినా, కాలు నొప్పి అయినా, ఇంకేదైనా నొప్పి వచ్చినా, ఇంకేదైనా గ్యాస్ ప్రాబ్లం వచ్చినా, ఇంకేదైనా వచ్చినా, కార్డియాలజీ వచ్చినా, న్యూరాలజీ వచ్చినా ఫస్ట్ ట్రీట్మెంట్ చేసేది మీరే. ఊర్లలో ఉండి ఫస్ట్ ట్రీట్మెంట్ చేసేది మీరే. కాబట్టి అక్కడ నుంచి గవర్నమెంట్ హాస్పిటల్కి వస్తారు లేదా ప్రైవేట్ హాస్పిటల్కి పోతారు. సో మీ పాత్ర సమాజంలో చాలా ఉంటుంది. కాబట్టి మీ అందరికీ నా రిక్వెస్ట్ ఏంటంటే, ఈ మధ్యకాలంలో నేను ఎమ్మెల్యే అయిన తర్వాత చాలా ఫోన్లు వచ్చినాయి నాకు. మనోళ్ళే రకరకాల డ్రగ్ ఇన్స్పెక్టర్ ఇబ్బంది పెడుతున్నాడు, ఎవరి మాటలు విని డిఎంహెచ్ఓ ఇబ్బంది పెడుతున్నాడు, అన్నీ నా నోటీస్కి వచ్చినాయి. అక్కడ ప్రతిదీ ఏ విలేజ్లో ఏం జరుగుతుందంటే, ఒకరోజు నాకు కూడా మనల్ని ఇంతమంది ఫోన్ చేస్తున్నారు, ఎందుకు ఏమైందని. ఆ డిఎంహెచ్ఓను డ్రగ్ డ్రగ్ ఇన్స్పెక్టర్ మీకు తెలియకుండా నేను పిలుచుకున్నా, అసలు మీ ఇష్యూ ఏంది, వాళ్ళకు మీకు ప్రాబ్లం ఏందని. సో వాళ్ళు చెప్పింది ఏంటంటే, వాళ్ళు రకరకాలుగా కొన్ని వేరే మెడిసిన్ వాడతారు సార్, కొంచెం అది వాడతారు సార్, వాళ్ళ అవుట్ ఆఫ్ the way వాళ్ళు చేయాల్సినవి కాకుండా వేరే ట్రీట్మెంట్ చేస్తారంటే వాళ్ళందరినీ మీటింగ్ పెట్టి నన్ను కూడా పిలవండి, అట్లా చేయకుండా వాళ్ళని మోటివేట్ చేద్దాం, వాళ్ళకి అర్థమయ్యేటట్టు చెప్దాం, కానీ ఇట్లా దాడులు చేయొద్దని నేను వాళ్ళకు వాళ్ళకు పర్సనల్గా పర్సనల్గా రూమ్లో కూర్చొని ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీస్లో చెప్పిన నేను, మీరు నన్ను అడగకుండా మీరు నన్ను గుండెలో పెట్టుకున్నారు కాబట్టి మిమ్మల్ని అందరూ చూసుకునే బాధ్యత నాది. దాంతోపాటు దాంతోపాటు four two eight G O number అప్పుడు గౌరవ స్వర్గీయ రాజశేఖర రెడ్డి గారు తీసి అప్పుడు మనకు ట్రైనింగ్ ఇచ్చి మీకు అంతా ఒక డాక్టర్స్కు తక్కువ కాకుండా మీకు సర్టిఫికేట్ ఇవ్వాలని ప్రయత్నం చేసిన తర్వాత మనం చెప్పినట్టు కొంచెం ఇబ్బంది అయినట్టుంది. తప్పకుండా నేను రేవంత్ రెడ్డి గారితో మాట్లాడి అసెంబ్లీలో బిల్లు పెట్టించి దాన్ని ట్రైనింగ్ చేపించేసి దాన్ని ముందలికి ముందలికి తీసుకోపోవాలి. అన్న మీరు చదువుకున్న స్కూలు మీ అందరూ wanaparty మీ ఫౌండేషన్ ఫస్ట్ మీరు wanaparty నుంచే మన wanaparty ఆర్ఎంపీ డాక్టర్లకు ఆర్ఎంపీ డాక్టర్లకు మనం ఇక్కడ నుంచే స్టార్ట్ చేద్దాం. వాళ్ళందరూ నాకు రిక్వెస్ట్ చేశారు. సో అది చేసేసి వాళ్ళకి ట్రైనింగ్ ఇప్పించి మిగతా కార్యక్రమాలు మిగతా ఫార్మాలిటీస్ వాళ్ళకి ఏం చేయాలో చేద్దామని మొట్టమొదటిగా నేనే ఆయన దగ్గరికి తీసుకెళ్ళి చెప్పే బాధ్యత నేను తీసుకుంటా. అట్లనే ఆరోగ్య మంత్రి గారితో కూడా నేను పర్సనల్గా మాట్లాడతా. దాంతోపాటు ఈ డిఎంహెచ్ఓ కానీ ఈ డ్రగ్ ఇన్స్పెక్టర్స్ కానీ ఇంకా వేరే ఏం ఇష్యూస్ ఉన్నా మీరు ఎనీ టైం మీ అసోసియేషన్ మొత్తం మీకు ఒక ఈ మధ్యలో చాలా సోషల్ మీడియాలో అడ్వాన్స్ ఉన్నాం, దాంట్లో మీ గ్రూప్లో నన్ను కూడా యాడ్ చేయండి, నేను అన్ని వాట్సాప్లు చూస్తా. మీకు ఎప్పుడు ఎప్పుడు ఏమి ఇబ్బంది వచ్చినా ఎప్పుడు ఏమి ఇబ్బంది వచ్చినా నేను తప్పకుండా చేస్తా. అట్లనే మన పరిధి దాటకుండా మనకి ఇబ్బంది కాకుండా మీ లెవెల్లో ఏం డిసీజ్కు ఏం రోగాలకు ఏం ట్రీట్మెంట్ చేయాలో అదొక్కటే చేయండి. వేరే ఏమైనా ఇబ్బంది ఉంటే ఇమ్మీడియట్గా మీరు హాస్పిటల్కి పంపించే ప్రయత్నం చేయండి. రిస్క్ చేయకండి, రిస్క్లో ఉండకండి అనేది నా పర్సనల్ రిక్వెస్ట్. దాంతోపాటు దాంతోపాటు wanaparthyలో పోయిన సంవత్సరం మాట్లాడుకున్నాం మనం. ఆ ప్లేస్ ఒకటి ఇచ్చున్నారు, ఓన్లీ ఓవరాల్గా చెప్తున్నారు. ఆ ప్లేస్ ఏడుందో తెలియదు, ఎక్కడ ఏముందో తెలియదు, ఆ ప్రొసీడింగ్ ఏముందో తెలియదు అని నేను ఆల్రెడీ కలెక్టర్ గారు చెప్పున్నా. చాలాసార్లు ఒక నాలుగైదు అసోసియేషన్కి నేను మాట ఇచ్చిందని చెప్పిన. ఆ మధ్యలో కలెక్టర్ గారు మారినారు, ఇంకో కలెక్టర్ గారు వచ్చున్నారు, దాని తర్వాత పార్లమెంట్ ఎలక్షన్స్ వచ్చినాయి, దాని తర్వాత ఇవన్నీ కొంచెం బిజీ బిజీ ఉన్నాయి. నేను ఇప్పుడున్న కలెక్టర్ గారితో మొన్ననే డిస్కస్ చేసిన, ఇప్పుడు ఈ రావాల్సి వస్తుంది, మీకు ఏం మాట వేయాలని అక్కడ డిస్కస్ చేసిన, నేను మాట ఇచ్చిన అని చెప్పిన. మొన్న వికలాంగులకు మాట ఇచ్చిండే నేను పోయిన సంవత్సరం. మొన్న వాళ్ళ వాళ్ళ వికలాంగుల డే రోజు నేను ప్రొసీడింగ్ ఇచ్చిన. మీకు ఈ రోజు ప్రొసీడింగ్ తేలేకపోయినా తొందరలోనే నేను ఇమ్మీడియట్గా మళ్ళీ ప్రొసీడింగ్ ఇచ్చి మీ అందరినీ మన ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీస్ పిలిచి ఆ ప్రొసీడింగ్ కూడా ఇచ్చి అది క్లియర్ చేయించి, దాంతో పాటు ఆ proceeding land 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 clear అయినప్పుడే, ఆ ప్లేస్ క్లియర్ అయినప్పుడే నాకు ఎమ్మెల్యే ఫండ్ వస్తుంది ఎవ్రీ ఇయర్ ఫైవ్ క్రోర్స్. దాని దాన్ని ఎట్లన్నా వేరే కొన్ని రెండు మూడు మొక్కులు ఉన్నాయి టెంపులకు, దాని తర్వాత కొన్ని కమిట్మెంట్లు ఉన్నాయి. దాంతోపాటు మీ బిల్డింగ్ కూడా నేనే కట్టించే బాధ్యత నేనే తీసుకుని అవన్నీ చేసి అవన్నీ చేస్తాం. మీరు మీరు అంతకుముందు నేను ఎలక్షన్ల ముందు కూడా చెప్పినా, మీకు కూడా చెప్తున్నా, ఇక్కడ మీ అందరికీ చెప్తే విలేజ్లో అంతా స్ప్రెడ్ అవుతున్న ఉద్దేశంతో మళ్ళొక్కసారి నా తరఫున మా గవర్నమెంట్ తరఫున రిక్వెస్ట్ చేస్తున్నా, మా రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం తరఫున మీకు ఎల్లవేళలా ఆర్ఎంపీలకు పిఎంపీలకు అందరికీ మీ కాంగ్రెస్ పార్టీ మా రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం అండ ఉంటుంది. మీరందరూ మీరు పబ్లిక్ చెప్పి మమ్మల్ని దీవించే కార్యక్రమం మీరు చేయాలి. మీరందరూ దీవించమని కోరుకుంటూ నన్ను ఇక్కడికి పిలిచి ఈ క్యాలెండర్ ఆవిష్కరణ మీ అసోసియేషన్ మీటింగ్ లో భాగస్వామ్యం చేసినందుకు మీ జిల్లా కమిటీ సభ్యులకు, స్టేట్ కమిటీ సభ్యులకు మీ అందరికీ మళ్ళొక్కసారి పేరు పేరు నమస్కారం తెలియజేసుకుంటున్నా. Thank you, ధన్యవాదాలు.
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి.